బాగున్నారా తల్లి? 2 నెలలు ఓపిక పట్టండి, శని పోతుంది. శని అని ఎందుకు చెప్తున్నాను చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచినందుకు శనియే కదా. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచినందుకు శని. నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి, గ్యాస్ ధరలు పెరిగినాయి, అన్నీ పెరుగుతూ పోతున్నాయి. మగవాళ్ళకి క్వార్టర్ బాటిల్ కూడా పెరిగింది. తాతయ్య ఊపేస్తున్నాడు ఇంకా నుంచి, అవునవును పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి. మీరు చూసారు ఏం తప్పు చేయని chandrababu naidu గారిని కూడా ఎట్లా వేధించారు. ఎప్పుడు లేని విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భయంలో బతుకుతున్నారు. దాన్ని ఒకప్పుడు మనకు ఉండేది ఏమైనా మనసులో ఏమైనా ఉంటే నిర్మమాటం చెప్పే పరిస్థితి, అలాంటిది ఈరోజు భయంలో బతికే పరిస్థితి వచ్చింది. ఇది పోవాలి. 2 నెలల్లో మళ్ళీ మన ముఖ్యమంత్రిగా chandrababu naidu గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. 2019లో కరెక్ట్గా ఎన్నికలకి 21 రోజుల ముందల నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తాం జరిగింది. ఆ 21 రోజుల్లో నేనేంటో మీకు అర్థం లేదు, మన పార్టీ తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటో నాకు అర్థం అవ్వకుండా ఎన్నికలు అయిపోయినాయి. స్వల్ప మెజారిటీతో ఓడిపోయాం. కానీ ఓడిపోయిన దగ్గర నుంచి ప్రతి నిమిషం మంగళగిరి గురించి నేను ఆలోచించిన. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, ప్రతిపక్షంలో ఉన్న మంగళగిరి ప్రజల కోసం 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మనం చేస్తాం జరిగింది తల్లి. అదే కానీ మనకి అధికారం ఉంటే ఇంకా మన ప్రాంతం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించమని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనకి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరగల, ఎంటీఎంసీ ఎన్నికలు, ఎమ్మెల్యే గారు కూడా లేరు ఇప్పుడు. చూడండి మన దౌర్భాగ్య స్థితి. అలాంటిది అధికార పార్టీ వాళ్ళు లేకపోయినా ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ అహర్నిశలు మీ గురించి ఆలోచించాం, మీ గురించి సేవ చేశాం. మీ ఆరోగ్యానికి ఏమైనా ఇబ్బంది ఉందంటే హెల్త్ క్లినిక్ పెట్టాం. తాగునీటి సమస్య ఉంటే వాటర్ ట్యాంకర్ పంపించాం. స్వయం ఉపాధి కావాలంటే ఏకంగా మహిళలకు అయితే కుట్టు మెషిన్లు, బ్యూటీషియన్ కోర్సు చేశాం. మిగతా వాళ్ళకి ఏకంగా తోపుడు బండ్లు.
అందిస్తాం జరిగింది. ఇట్లా చెప్పుకుంటా పోతే 29 కార్యక్రమాలు మీకోసం మేము చేస్తాం జరిగింది తల్లి. దయచేసి ఇది గుర్తుపెట్టుకుని వచ్చే ఎన్నికల్లో మంచి మెజారిటీతో నన్ను ఆశీర్వదించి దీవించండి. మీ తరపున బాబు గారితో పోరాడి యుద్ధం చేసి రావాల్సిన అభివృద్ధి సంక్షేమం చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీస్తూ, ఈరోజు ఉండవల్లి గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీలో చేరేదానికి వచ్చిన మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై హింద్.
వంగా సత్యనారాయణ శ్రీనివాసరావు గారు.
దాడులు చేశాడు, అవ్వాతాతల పెన్షనులో మోసం చేశాడు, అన్నం పెట్టిన క్యాంటీన్లు అన్నీ మూశాడు, కూలీ నాలి పేదలు వలసే పోయారు, ఆ అమరావతి రైతులు రోడ్డున పడ్డారు. అన్యాయమే ఈ పాలన, సైకోల మూలాన, రాష్ట్రానికి చిప్పాయన, వాళ్ళాస్తి మాత్రం బాగా బలిసే.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
యువగళం యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. యువగళం యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం.
జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్.
జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్,
అదిగో లోకేష్. కదిలే యువగళ యువగళ జన ప్రగతి కోసం అదిగో జనస్వర జనస్వర. మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర యువతర తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన ప్రభంజన. విజయమిక తథ్యం.
రామయ్య రామ తేజమా, చంద్రన్న గారి శౌర్యమా, శౌర్యమా, నీరాక చూసి రాష్ట్రమే రాష్ట్రమే ఉప్పొంగే నాయక, పేదోడి గుండె ధైర్యమై నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై నడిపించు.
సైనిక సమాజ సేవక.
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం. అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం.
తెదేప దళపతి జ్వలించే అధిపతి, లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి.
తెదేప దళపతి జ్వలించే అధిపతి, లేదయ్యా నీకు ఇక సాటి. జనాల దుస్థితి మారేటి పరిస్థితి కనిపించే నీ యాత్రతోటి.
రా ప్రజా యుద్ధమా, రణక్షేత్రపు సమరమా, రగులుతుంది యువతరం తమ భవితవ్యం కోసం. రా జనజేయమా, స్త్రీ ప్రగతి యాగమా, కదులుతుంది ప్రతిపాదం. టీడీపీ they విజయం, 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 విజయం. లోకేష్! లోకేష్! స్వతంత్ర భారతావని శభాషనే తీరుగా ప్రతి గుండెను కదిలించెను నీ పాదయాత్ర సైనిక. నవ్యాంధ్ర ప్రజావాహిని శుభం అనే తీరుగా ప్రతి వర్గము నీరాకను స్వాగతించెరా సేవకా. తెలుగువాడి ఆత్మగౌరవం సై అంటూ ఉంది నీతో పయనించడానికి. విజయమో వీర స్వర్గమో సిద్ధం మంది నీ యుద్ధం ప్రజల కొరకని. సమర శంఖం పూరించు, సందేహమొద్దు ఇంకా సకల జనుల దీవెనలు ఉన్నాయిగా. విజయ ఢంకా మోగించు నారా లోకేషు, ఇంకా వైసీపీ మోసాలు తెలిసాయిగా. ఎన్టీఆర్ ఆశయాల్ని chandrababu పోరాటాల్ని మళ్ళీ నీలో చూస్తున్నామయ్యా. జై హో లోకేష్!
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం. అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం.
లోకేష్! లోకేష్!
చంద్రన్న తనయ స్వాగతం చిన్నయ, నీ అకుంఠపు దీక్ష అద్భుతం రావయ్యా. మానిసి జీవితాలకు వెలుగు తెచ్చినావయ్యా. ఆ తారక రామయ్యలా ఇక వర్ధిల్లయ్యా.
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం. అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం ప్రతిపాదం ప్రతిపాదం.
సామాన్య ప్రజల బ్రతుకులో చీకట్లు తరిమివేయగా జన్మిస్తివా భువనేశ్వరమ్మకు జయమయ్య లోకేశుడా. లక్షలాది యువత గుండెలో కష్టాలు తుడిచివేయగా కదలి వస్తివా కార్యశూరుడా, వర్ధిల్లిక లోకేశుడా.
తెలుగు గడ్డ జన ప్రభంజనం సునామయింది చంద్రన్నే కావాలని. నవ్యాంధ్ర మహిళల రక్తం తెగ మరుగుతుంది టీడీపీ రావాలని. 5 కోట్ల ప్రజల గొంతుకమై గర్జించుతున్న గళమ చరితకెక్కే నీ ఘనత ఓ యోధుడా. స్వార్థపరుల గుండెల్ని వణికించుతున్న గళమ ఉండవయ్యా మాతోనే యుగ పురుషుడా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల భవిష్యత్తుకు భరోసానిచ్చిందయ్యా యువ గళపు యాత్ర.
కదిలే యువగళం కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం. అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో మన నారా లోకేశన్న.